Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఆధ్యాత్మికం నిజమైన సంతోషం అంటే ఏంటి? అది ఎక్కడ దొరుకుతుంది? సంతోషానికి దారి ఎటు? మనిషి ఏం చేసినా చివరిగా కోరుకునేది సంతోషమే కదా. మరి సంతోషం ఎలా పుడుతుంది? లగ్జరీ లైఫ్, ఫ్రెండ్స్, మంచి శాలరీ, ఆస్తి, పేరు, హోదా ఇవన్నీ సంతోషాన్ని తీసుకొస్తాయా? అలా అయితే ఇవన్నీ ఉన్న మిలియనీర్సు ఎంతోమంది నన్ను కలిశారు. చాలా విషయాలు నాతో పంచుకున్నారు. వాళ్ళల్లో ఎక్కువ మంది ఒత్తిడి, ఒంటరితనంలో లోపల బాధపడుతున్నట్లు చెప్పారు. అంటే సంతోషాన్ని డబ్బు, హోదాతో కొనలేమన్నమాట అంటారు బౌద్ధ గురు దలైలామా. నిజమైన సంతోషం ఏది? అది ఎక్కడ దొరుకుతుంది అనేది దలైలామా మాటల్లోనే ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కరుణ, ప్రేమ బ్రెయిన్ స్మూత్గా పనిచేయడానికి సహాయపడతాయి. ఒకవేళ భయం, కోపం పుడుతున్నాయి అంటే మెదడు బలహీనంగా పనిచేస్తోందని అర్థం. తొంభై శాతం నెగటివ్నెస్ మన మెంటల్ ప్రొజెక్షన్ వల్లే కలుగుతుంది. అది మనకు మనం తెచ్చిపెట్టుకునేదే. కరుణ మనలో శక్తిని పెంచుతుంది. అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది, భయాన్ని తగ్గిస్తుంది, మనము ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది, సంతృప్తికి సంతోషానికి కారణమవుతుంది. శారీరక స్థితి ఎలా ఉన్నా మానసిక ప్రశాంతత చాలా అవసరం. ఉదాహరణకు ఒలింపిక్స్ రెడీ అవుతున్న వ్యక్తిని తీసుకుంటే వాళ్ళు శారీరకంగా ఎంత బాధను అనుభవిస్తున్నా ప్రాక్టీస్ తర్వాత మెంటల్గా వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు. ఫిజికల్ లెవెల్ కంటే మెంటల్ లెవెలే ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తుంది. మానసిక స్థితే డామినేట్ చేస్తుంది. సమస్యలన్నింటినీ వదిలించుకోవడం అంటే ప్రాక్టికల్గా సాధ్యం కాదు. మైండ్ని కామ్గా ఉంచగలడమే దానికి పరిష్కారం. అది అసలైన సంతోషాన్ని ఇస్తుంది. ప్రియమైన సోదరి సోదరీమణులారా, నేను చాలా సంతోషంగా ఉన్నాను. సంతోషం గురించి నన్ను ఎవడు అడిగినా నువ్వు సంతృప్తి చెందుతున్నట్లు నీకు తెలియడాన్నే సంతోషం అంటాను. సంతోషం అనేది ఖచ్చితంగా ఒక ఇష్టమైన అనుభవం మాత్రమే కానవసరం లేదు. అది దుఃఖం కాదు, సుఖం కాదు, అదొక న్యూట్రల్ ఎక్స్పీరియన్స్. ఇది జనంతమైన సంతృప్తిని తీసుకురాగలదు. ఏది నిజమైన సంతోషం? ఏది నిజమైన సంతోషం అంటే ప్రశాంతమైన మనసే సంతోషమని నేను నమ్ముతాను. హృదయంలో కరుణ, ప్రేమ ఉండటం వల్లనే మనసు ప్రశాంతంగా మారుతుంది.
అవి ఎదుటి వాళ్ళ పట్ల ఉండే ద్వేషం, కోపం, ఈర్ష్య లాంటి చెడు భావోద్వేగాలను తగ్గిస్తుంది, సందేహాల్ని తీరుస్తుంది. నేను చాలా ఓపెన్గా ఉంటాను. నేను సంథింగ్ స్పెషల్ అని ఎప్పుడూ అనుకోను. ఒకవేళ నేను మీకన్నా సంథింగ్ స్పెషల్, ప్రత్యేకం అని భావించుకున్నా, నేను బుద్ధిస్ట్ అనో, దానికన్నా ఎక్కువ నేను బుద్ధుడి మహత్యమైన దలైలామా అనో అని నాకు నేను గొప్పగా అనుకుంటే నన్ను నేను జైల్లో బంధించుకున్నట్లే. నేను అవన్నీ మర్చిపోతాను. ఈ భూమి మీద ఉన్న ఏడు వందల కోట్ల మంది మనుషుల్లో నేను ఒకడనని అనుకుంటాను. మానసికంగా, భావోద్వేగాల పరంగా, బుద్ధిపరంగా మనుషులంతా ఒకటే. సంతృప్తి ఎక్కడ దొరుకుతుంది? సంతృప్తిని డబ్బులతో కొనగలమా? షాప్నకు వెళ్ళి సంతోషం ఇవ్వమంటే నవ్వుతారు. అయితే అదెక్కడో లేదు. సంతృప్తికి మూలం మనలోనే ఉంది. మీరు తప్పుడు పనులు చేస్తే, ముఖ్యంగా ఇతరులకు హాని కలిగిస్తే ఖచ్చితంగా ప్రతికూల పరిణామాలు ఎదుర్కొంటారు. ఒకవేళ మీరు ఇతరులకు సాయం చేస్తే, ఇతరుల ముఖాల్లో సంతోషం తీసుకురాగలిగితే దానివల్ల నీవు లాభం పొందుతావు. మన లోపల అనంతమైన శక్తి ఉంటుంది. అది గొప్ప ఆత్మవిశ్వాసాన్ని సృష్టిస్తుంది. అదే మన జీవిత ప్రయోజనం ఏంటో చెప్తుంది. దాన్ని నెరవేర్చుకునే క్రమంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. యవ్వనంలో మనలో చాలా శక్తి ఉంటుంది. కానీ విలువల గురించి మాట్లాడని సమాజంలో పెరుగుతున్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు కరుణ, ప్రేమ ప్రాముఖ్యత గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు కేవలం బయట జరిగే విషయాల గురించి, డబ్బు, రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నారు. ఇవి శక్తిని తగ్గించేవే. అనుకున్నది సాధించాలంటే ఏం చేయాలో తెలుసా? వివేకానందుడు చెప్పినది ఇవే. నిజానికి ఇరవైవ శతాబ్దం మొదటి అర్ధభాగంలో సానుకూల మార్పులు వచ్చాయి. ఆ సమయంలోనే ప్రపంచం తీవ్రమైన సంక్షోభంలో ఉంది. కానీ విలువలతో కూడిన మంచి విషయాలు కూడా అప్పుడే ఎక్కువ జరిగాయి. మనిషి సోషల్ యానిమల్ కాబట్టి స్నేహంగా ఉండటం చాలా ముఖ్యం. నమ్మకం నుంచే స్నేహం పుడుతుంది. భయం, నమ్మకం మధ్య ఎప్పుడూ యుద్ధం జరుగుతుంది. భయం ఎక్కువగా ఉన్నప్పుడు నమ్మకం అభివృద్ధి చెందదు. భయంతో మనం స్నేహాన్ని ఎలా అభివృద్ధి చేసుకోగలం? ఒంటరితనం. ఈ ప్రపంచంలో ఎక్కువ మంది డిప్రెషన్కి కారణం ఒంటరితనం. దీని నుంచి ఎలా బయటపడాలి అని నన్ను అడుగుతారు. ఒక పెద్ద పట్టణంలో చాలా మంది మనుషులు ఉంటారు, ఫీల్ అవుతుంటారు. ప్రేమ అనే భావన లేకపోవడం, ప్రతిదాన్ని కాంపిటేటివ్గా ఫీల్ అవ్వడం, ఈర్ష్యతో ఉండటం వల్ల నమ్మకం పోతుంది. నమ్మకం లేనప్పుడు నిరాశ కలుగుతుంది. ఇది ఆటోమేటిక్గా ఒంటరిగా ఉన్న ఫీలింగ్లను తీసుకొస్తుంది. ఒక అక్క, చెల్లి, తమ్ముడు, అన్న అనగా ఒకరినొకరు తోడుగా ఉండలేక ఒకరినొకరు ఈర్ష్య పెంచుకోవడం, ఇలా ఉండటంలో ఒకరినొకరును దూరం పెంచుకోవడంలో కూడా భయాన్ని, ఒంటరిని కోల్పోతారు. ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ చుట్టూ ఉన్న పర్యావరణం మనుషులు క్రియేట్ చేయరు. తమ మానసిక ప్రవర్తనే దాన్ని క్రియేట్ చేస్తుంది. మనల్ని మనం లోతుగా అర్థం చేసుకోవడం మొదలు పెట్టినప్పుడే మనలో కొత్త వ్యక్తి పరిచయం అవుతాడు. నేను ఇప్పుడు ఖచ్చితంగా ఒక కొత్త మనిషిని తయారు చేయాలి. అదే శరీరం. కానీ కొత్త వ్యక్తి హృదయం నిండా ప్రేమ, కరుణ నిండిన కొత్త వ్యక్తి అని ప్రార్థన చేయండి. జీవిత పరమార్థం, మనిషి లక్ష్యం, జీవిత ప్రయోజనం రెండూ సంతోషమే కదా. ఆశ, సంతోషం అనే సానుకూల అంశాల వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన ఆరోగ్యం మనసులో ఉండే సంతోషం పైనే ఆధారపడి ఉంటుంది. మనం ఏదైనా మంచి పని చేసినప్పుడు మాత్రం సేఫ్గా ఫీల్ అవుతాం. అదేదైనా మనల్ని భయపడితే అభద్రతకు గురవుతాం, కోపం తెచ్చుకుంటాం. కోపం ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అంతే, మన దగ్గర ఉన్న వాటిని దూరం చేస్తుంది. బుద్ధిజం కూడా అదే చెప్తుంది. నెగటివ్ ఎమోషన్ కలిగినప్పుడు రియాలిటీ చూడలేము. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మైండ్ని కోపం డామినేట్ చేస్తుంది. అప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాయి. ఎవరు చెడు నిర్ణయాలు తీసుకోవాలనుకోరు. కానీ క్షణంలో మన మైండ్ బలహీనంగా పనిచేయడం వల్లే అలా జరుగుతుంది. గొప్ప గొప్ప లీడర్లు కూడా దీన్ని చవిచూశారు. అని నిజమైన సంతోషం అంటే ఏంటి అని దలైలామా చెప్పిన ఈ మాట మీరందరూ తెలుసుకున్నారనుకుంటాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.